నా సమం భవితా కించిత్తేజః సౌరేణ తేజసా తద్వాత్ స్నానైన మాఘస్య నా సమాః క్రతూజః క్రియాః. సూర్యుని తేజస్సుకు సాటి వచ్చే కాంతి మరొకటి లేనట్టే మాఘస్నానానికి సాటి వచ్చే క్రతువు గాని క్రియ గాని మరొకటి లేదు అని దీని భావం. మాఘ పౌర్ణమినే మహామాఘి అని కూడా అంటారు. ఏడాదిలో వచ్చే అన్ని పౌర్ణమిల్లో ఇది చాలా విశిష్టమైనది. మాఘమాసంలో దేవతలు తమ సర్వశక్తులు తేజస్సులను జలాల్లో ఉంచుతారని పురాణ కథనం. అందువల్ల మాఘమాసంలో స్నానానికి ప్రాధాన్యత ఉంటుంది. మాఘస్నానం వల్ల అందం, ఐశ్వర్యం, ఆరోగ్యం, ఆయుష్షు లభిస్తాయి. వీటితో పాటు మంచితనం, ఉత్తమ శీలం లభిస్తాయని పద్మపురాణంలో పేర్కొన్నారు. సూర్యుడు మకర రాశి నుంచి కుంభరాశిలోకి ప్రవేశించడమే జలాలకు ఈ శక్తి రావడానికి కారణమని చెబుతారు. ఈ సమయంలో శివకేశవులు ఇద్దరినీ పూజించాలని, దాన ధర్మాలు చేయాలని, దైవచింతనతో గడపాలని పండితులు చెబుతారు. మాఘ స్నానం ప్రవాహ జలంలో చేస్తే అధిక ఫలితం. స్నానానంతరం సమస్త జీవరాశికి ఆధారమైన సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించి దేవాలయంలో దైవదర్శనం చేసుకోవాలి, దాన ధర్మాలు చేయాలని నిర్దేశించారు. నదులు సముద్రంలో కలిసే చోట స్నానాలకు వేలాదిగా భక్తులు తరలి వెళతారు. అఘము అనే పదానికి సంస్కృతంలో పాపం అని అర్థం. మాఘము అంటే పాపాలను నశింపజేసేది అని అర్థం. పాపాలను తొలగించేది కనుకనే మాఘమాసానికి, మాఘ పౌర్ణిమకి ప్రాధాన్యం లభించింది. మాఘ పౌర్ణమి రోజు గౌరీదేవి జననం జరిగినట్లు పురాణాలు తెలియజేస్తున్నాయి. మాఘ పౌర్ణమి రోజు ప్రతి ఒక్కరూ ఉదయం తలస్నానం ఆచరించాలి. పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు మాఘ పౌర్ణమి రోజు స్వయంగా గంగయందు నివసిస్తాడని, అందుచేత ప్రతి ఒక్కరూ ఈ రోజు పుణ్యనదుల్లో గాని సముద్రంలో గాని వారి గృహాల్లో జలంతో శ్రీ మహావిష్ణువును గంగను స్మరిస్తూ తలస్నానం చేయాలని మన పెద్దలు చెప్పారు. ఇలా ఆచరించిన వారికి శ్రీమన్నారాయణుని, సూర్య భగవానుడిని, గంగా నదిని స్మరించి తర్పణాలు వదిలిన వారికి పాపాలు హరించి పుణ్యం కలుగుతుందని మాఘపురాణం తెలియజేస్తోంది. నువ్వులు, రేగి పండ్లు, అన్నదానం వంటివి చేయడం వల్ల పుణ్యఫలం కలుగుతుంది. ఈ రోజు చేసేటటువంటి జపతపో హోమాదులకు కోటి రెట్ల పుణ్యఫలం లభిస్తుంది. మాఘ పౌర్ణిమ రోజు ఆచరించేటటువంటి సత్యనారాయణ స్వామి వ్రతానికి విశేషమైన పుణ్యఫలం లభిస్తుంది.